Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈ సంక్రాంతి స్పెషల్గా pappu chekkalu చేసి చూపిస్తాను. pappu chekkalu బాగా క్రిస్పీగా టేస్టీగా రావాలి అంటే ఎలా చేసుకోవాలి వీడియోలో చెప్పాను. ఒకసారి వీడియోని చూసి ఈ సంక్రాంతికి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు. మరి ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ చెక్కలు చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక ఐదు పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను మిక్సీ జార్లో. పచ్చిమిర్చి నేను ఐదో తీసుకున్నానండి. మళ్ళీ కొద్దిగా కారం కూడా వేసుకుంటాను. మీకు కారం వద్దనుకుంటే అన్ని పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. దీంట్లోనే ఒక రెండించుల దాల్చిన చెక్కను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఆరు లేదా ఏడు దాకా లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక రెండించుల అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. వెల్లుల్లికి పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ బియ్యం పిండిని ముప్పావు కేజీ తీసుకున్నాను. నేను ఇక్కడ తడి పిండిని వాడుతున్నాను చెక్కల కోసం. తడిపిండి పొడిపిండి కంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మీరు తడిపిండి వద్దనుకుంటే పొడిపిండితో అయినా చేసుకోవచ్చు చెక్కలు. సేమ్ ముప్పావు కేజీ నేను చెప్పిన కొలతలతోనే పొడిపిండి వేసి చేసుకోండి. నేనైతే తడిపిండితో చేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బియ్యం పిండిలో రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. మామూలుగా అయితే ఒక రెండు టీ స్పూన్లు సరిపోతుంది ఈ పిండికి. అలాగే ఒక టీ స్పూన్ కారం, దీంట్లోనే ఒక ఐదారు రెమ్మల దాకా కరివేపాకు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు ఒక కప్పు దాకా వేసుకుంటున్నాను. దీంట్లోనే హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి చెక్కలు తినేటప్పుడు. ఒకవేళ మీకు నువ్వులు వద్దనుకుంటే పెసరపప్పు అయినా నానబెట్టి వేసుకోవచ్చు. దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా బటర్ని కరిగించి వేసుకోవాలి. ఒకవేళ బటర్ వద్దనుకుంటే మీరు వేడి వేడి నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా బటర్ కానీ నూనె కానీ వేసుకోవడం వల్ల కాస్త గుల్లగా వస్తాయి మనకి చెక్కలు. అందుకని బటర్ని కానీ నూనె కానీ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఈ పిండికి అన్ని బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే ఒకవేళ మీకు ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకున్నా సరిపోతుందనమాట. చూడండి, ఇలా పట్టుకుంటే ముద్దలాగా వస్తుంది కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలపాలన్నమాట. నీళ్లు ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. నేను ఇక్కడ తడిపిండి తీసుకున్నాను కాబట్టి నీళ్లు ఎక్కువ పట్టవు. అదే పొడిపిండి అయితే కాస్త నీళ్ళు ఎక్కువ పడతాయి. దాన్ని బట్టి చూసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు చూడండి, నేను కలిపి చూపిస్తున్నాను. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మరి గట్టిగా కలిపేసుకుంటే మనం చెక్కలు వత్తేటప్పుడు చివర్లంతా పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకని ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా ఉండల్లాగా చేసి పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కొన్ని చేసి పెట్టుకున్నారనుకోండి, మనకి చెక్కలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని కొన్ని బాల్స్ని ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లాస్టిక్ కవర్ని ఏదైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ని చేతికి రాసుకొని ప్లాస్టిక్ కవర్ మొత్తానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద కొన్ని ఎక్కువ చేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా చూపిస్తున్నాను. ఇలా కవర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ పిండి ముద్దల్ని నేను ఇక్కడ చూపించినట్లు కాస్త దూరంగా కవర్ పైన పెట్టుకొని పైన ఇంకొక కవర్తో క్లోజ్ చేసి నేను ఇక్కడ చూపించినట్లు ఏదైనా గిన్నెతోటి ఈ విధంగా ప్రెస్ చేసుకున్నారంటే మీకు ఈజీగా చెక్కలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, త్వరగా అయిపోతాయి. కొద్దిగా ఎక్కువ మొత్తంలో తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత పైన ఉన్న ప్లాస్టిక్ కవర్ని తీసేసి నేను ఇక్కడ చూపించినట్లు తీసుకుంటే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ చూపిస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఒక్కొక్కటిగా కవర్ నుంచి తీసేసి వేడి వేడి నూనెలో వేసుకొని వేయించుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే చెక్కలు వేసిన వెంటనే ఇలా పైకి వస్తాయన్నమాట. నూనె వేడిగా ఉన్నప్పుడే చెక్కలు బాగా క్రిస్పీగా వేగుతాయి. అలాగే మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడిన అన్ని చెక్కలు మాత్రమే వేసుకొని వేయించుకోండి. ఇవి వేగడానికి కొద్దిగా గ్యాప్ ఇవ్వండి. చెక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, బాగా వేగుతాయి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు చెక్కలు బాగా వేగాయండి. చెక్కలు వేగాయి అని మీకు ఎలా తెలుస్తుందంటే, ఫస్ట్ చెక్కలు వేసిన వెంటనే నొరగొచ్చింది కదా, ఆ నొరగ మొత్తం పూర్తిగా పోతుంది. అలా వచ్చినప్పుడు చెక్కలు బాగా వేగాయని అర్థం. రంగు కూడా మారున్నాయి చూడండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా చెక్కలన్నింటినీ వేయించుకోండి. మీకు చూపించడం కోసం ఒక వాయి వేసి చూపించాను నేను. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను చెప్పినట్లు ఈ సంక్రాంతికి ఈ చెక్కల్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. సేమ్ నేను చేసినట్లే వస్తాయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీకు కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగుంటాయి టేస్ట్. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.